మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ డబుల్ సెవెన్ టూ డబుల్ నైన్ సిక్స్ నైన్ టూ డబుల్ నైన్ ఇకపోతే మధ్య మధ్య నాకైతే అర్థం కాలే ఇప్పటికి కూడా నేను ఎప్పుడు ఊహించాల ఈ మరి చేయగలుగుతారు కూడా నాయకులు మొత్తం కబ్జాలు చేశారు ఈ ఉండే వాళ్ళు చాలా మందికి ఐడియా ఉంటుంది మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేటి కొంతమంది బలవంతంగా లాగేసుకొని వీళ్ళ బ్రాండ్స్ తయారు చేశారు దానికి సీల్ కూడా ఉంటుంది దానికి పేరల్ సీల్ తయారు చేశారు ఎంత గొప్ప గౌరవం అంటే వీళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళదే డిస్ట్రిబ్యూషన్ వీళ్ళే అమ్మాలి ఎక్కడ కూడా రాష్ట్రంలో మీరు ఒక్కసారి చూస్తే అధ్యక్ష కిరాణా కొట్టకపోతే టీ వాళ్ళ కూడా పే పేటిఎం ద్వారా డబుల్ పే చేయమంటాడు నువ్వు డబ్బులు ఇస్తాను నీ డబ్బులు నాకు వద్దు నువ్వు నీ ఫోన్లో నుంచి నాకు పే చేయి నాకు మనుషులు లేరు లెక్కేసుకోవడానికి అంటాడు అలాంటిది మద్యం షాప్లో ఎక్కడ కూడా ఆన్లైన్ కలెక్షన్స్ లేవు ఏంటి అధ్యక్ష ఇది సాయంత్రం అయితే కలెక్ట్ చేసిన డబ్బులన్నీ తాడేపల్లి ప్యాలెస్కి రావాల ఎక్కడికి పోయిందో నాకు అర్థం కాదు ఏంటి అరాచకం ఇలాంటి అరాచకాలు చేసి ప్రజల ఆరోగ్యం పూర్తిగా అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు అధ్యక్ష గర్వంగా చెప్పగలుగుతాను మళ్ళీ ప్రక్షాళన చేశాం మొన్నటి వరకు ఇక్కడ దొరికిందంతా సైకో బ్రాండ్సే దొరికాయి ఇప్పుడు ఏ బ్రాండ్ కావాలన్నా ఆ బ్రాండ్ వరల్డ్ వైడ్ ఉండే బ్రాండ్స్ అన్నీ దొరికే పరిస్థితికి వచ్చింది ఆ పరిస్థితి తీసుకొచ్చాం నేను కోపంతో బాతో మాట్లాడుతున్నా నా నోట్లో నుంచి ఎప్పుడు కూడా పౌరుషంగా రాదు కానీ బాధ ఆవేదన ఇవన్నీ చూస్తా ఉంటే మనసు కూడా చాలా బాధ కలిగే పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఇంకొక పక్కన అధ్యక్ష పన్నుల బాధలు లెఫ్ట్ అండ్ రైట్ చెత్త మీద పన్నేశారు ఒకటి రెండు కాదు ఎక్కడ దొరికితే అక్కడ పన్నులేసి జీవన ప్రమాణాలు పూర్తిగా దెబ్బతీశారు హింస రాజకీయాలు కక్ష రాజకీయాలుకి ఈ మార్గంలో చెయ్యచ్చా అని తెలియదు తెలిసే పరిస్థితి తీసుకొచ్చారు ఇప్పుడు మీరే ప్రత్యక్ష ఉదాహరణ నేను కూడా బాధితుడి ఈ చాలా మంది బాధితులే అందరిపైన కేసులు ఉన్నాయి ఒక్కరిపైన కాదు ప్రజాస్వామ్యమే సిగ్గుపడే విధంగా పోలీసు వ్యవస్థను ఉల్లగించారు మామూలుగా వీళ్ళు ఆ ధీమాతో నిన్న కూడా అన్నారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు చాలా మంది కూడా మీరు కూడా చెప్పారు ఈరోజు అందరూ కూడా సోషల్ మీడియాలో ఇది కొత్త వరవడి తీసుకొచ్చారు ఆ వరవడిని మీరు చూస్తే ఒక వ్యక్తిని దెబ్బ తీస్తే ఒక దెబ్బ కొడితే ఆ దెబ్బ నాకు మళ్ళీ రికవర్ అవుతారు కానీ ముందు ఆస్తులను నాశనం చేయాలి వాళ్ళకేమైనా ఉంటే ఆ తోటను నరికేస్తారు వాళ్ళ ఆ ఆస్తులు లాక్కుంటారు బలవంతంగా సంతకాలు పెట్టి వాళ్ళ భూములు ఉంటే కబ్జా చేస్తారు ట్వంటీ టూ ఏ కింద మార్చేస్తారు మళ్ళీ వీళ్ళకి వచ్చేస్తే ట్వంటీ టూ ఏ మళ్ళా ఇది చేస్తారు ఒకటి రెండు అరాచకాలు కాదు ఇవి ఊహించడానికే మన ఊహకు అందనటువంటి అరాచకాలు చేసే పరిస్థితికి వచ్చారు పక్క దేశం కడాని చూస్తే మామూలు జన నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉంది ఆ సుధాకర్ ఒక డాక్టర్ కరోనా సమయంలో ఆయన అడిగింది ఏమడిగాడు మాస్క్ ఇవ్వండి మేము క్షేమంగా ఉంటాం ధైర్యంగా ఆపరేషన్ చేస్తాం ధైర్యంగా కరోనా పేషెంట్కు ట్రీట్మెంట్ ఇస్తామంటే నీకు అడిగే హక్కు ఒడిచ్చాడని అహంభావంతో అతన్ని వేధించి వేధించి పిచ్చు పిచ్చు అని చేశాను కడాన పిచ్చివాడి చేసి నడు రోడ్ల పాటేసి కడాన గుండిపోటుతోనో లేకుంటే ఏదో చనిపోయే పరిస్థితి ఒక మనిషిని దుర్మార్గంగా ప్రభుత్వం ఆ మార్గం ఎదిరించిందంటే ఒక ఎస్సి బాధ వేస్తుంది ఆవేదన వేస్తుంది కాపాడల్ని ప్రయత్నం చేశాం కాపాడలేకపోయాం ఇలాంటి సంఘటనలు కోలాలు జరిగాయి